విశ్వకర్మ జయంతి సందర్భంగా విశ్వకర్మ స్వర్ణకార సంఘ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ పట్టణంలో జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. శ్రీ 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 విరాట్ విశ్వకర్మ ఊరేగింపు మోనప్పగుట్ట మౌనేశ్వర దేవాలయం నుండి ప్రారంభమై పూరవీధుల గుండా ఊరేగింపు కొనసాగించారు. ఈ సందర్భంగా జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులు గుండుమల్ చంద్రశేఖర్ చారి మాట్లాడుతూ, విశ్వకర్మ జయంతి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లాలో గత 50 సంవత్సరాలుగా జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. జయంతి సందర్భంగా పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. సుప్రభాత సేవ, మహాయజ్ఞం, అన్నదాన కార్యక్రమంతో పాటు వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్టు పేర్కొన్నారు. విశ్వకర్మ జాతీయులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని కోరారు.
గండ్ల రమేషాచారి, పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షుడిని. ఇది విశ్వకర్మ జయంతి పురస్కరించుకొని ఇక్కడ యజ్ఞ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. గత 50 సంవత్సరాల నుంచి కూడా ఘనంగా నిర్వహించుకుంటున్నాం సభ్యుల సహకారంతో, స్వర్ణకార సభ్యులందరి సహకారంతో. ఇప్పుడు రథయాత్ర ఇక్కడ తూర్పు కమ్మ నుంచి ప్రారంభమై రామ మందిర్ చౌరస్తా, పాన్ చౌరస్తా, క్లాక్ టవర్ మీదుగా స్థానిక మౌనేశ్వర స్వామి దేవాలయానికి చేరుకోవడం జరుగుతుంది. అక్కడ పూర్ణాహుతి కార్యక్రమం తర్వాత అన్నదాన వితరణ ఉంటుంది. ఇట్టి కార్యక్రమంలో పుర ప్రజలు మరియు స్వర్ణకారులు, విశ్వకర్మలు అందరూ కూడా వేలాది సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తదనంతరము ఉచిత వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి విశ్వకర్మలందరూ కూడా ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
విశ్వకర్మ జై జై విశ్వకర్మ. గత పాలమూరు జిల్లాలోని 50 సంవత్సరాల నుంచి ఈ విశ్వకర్మ జయంతి కార్యక్రమము నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలోని సుప్రభాత సేవ, మహాయజ్ఞములు, విశ్వకర్మ జయంతిని సందర్భించుకొని అన్నదాన కార్యక్రమములు, రకరకాల వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తాం. రక్తదాన శిబిరాలు కూడా, సామాజిక కార్యక్రమములు కూడా ఈ సందర్భంగా నిర్వహిస్తాం. ఇది స్వర్ణకారులు రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ అందరూ కూడా ఈ విశ్వకర్మ జయంతిని పురస్కరించుకొని అనేక పూజా కార్యక్రమములు నిర్వహిస్తారు. ఈడ కూడా మా మహబూబ్నగర్ పట్టణంలోని విశ్వకర్మ జాతీయులు అందరూ ఈ కార్యక్రమంలోని పాల్గొని ఈ యజ్ఞ కార్యక్రమంలో కూడా విజయవంతం చేశారని మేము కోరుకుంటున్నాం.